చెన్నై సూపర్ కింగ్స్ యువ బ్యాటర్ బేబీ ఏబిడి డెవాల్డ్ బ్రేవిస్ విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ యువ ఆటగాడైన డెవాల్డ్ బ్రేవిస్ ఊహించని విధంగా ఫోర్లు సిక్స్లతో విరుచుకుపడ్డాడు. అయితే కేకేఆర్ బౌలర్లను చెడుగుడు ఆడుకున్నాడు. ముఖ్యంగా వైభవ్ అరోరాకు చుక్కలు చూపించాడు. అతను వేసిన పదకొండవ ఓవర్లో ఆరు బంతులకు ఆరు బౌండరీలు బాది ఇరవై రెండు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అయితే ఈ ఓవర్లో ఏబిడి ఏబి బేబీ ఏబిడి వరుసగా ఒక ఫోర్, ఒక సిక్స్, ఒక ఫోర్, ఒక సిక్స్ ఇలాగా మూడు ఫోర్లు మూడు సిక్స్లు బాదాడనమాట. అంటే బాది ముప్పై పరుగులు పిండుకున్నాడు. అతని ధాటికి వైభవ్ అరోరా ముఖం మాడిపోయింది. ప్రస్తుతం అతనికి సంబంధించిన బ్యాటింగ్ వీడియోలు, ఫోటోలు నెట్టింట్లో వైరల్ గా మారాయి. బేబీ ఏబిడి తన సత్తా ఏంటో చూపించాడంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తూ వచ్చారు. అయితే ఇక డెవాల్డ్ బ్రేవిస్ విధ్వంసకర బ్యాటింగ్ తో ఈ మ్యాచ్ లో చెన్నై రెండు వికెట్ల తేడాతో గెలుపొందింది. వరుసగా నాలుగు పరాజయాల తర్వాత విజయాన్ని అందుకుంది. ఈ మ్యాచ్ లో ముందుగా బ్యాటింగ్ చేసిన కోల్కతా నూట డెబ్బై తొమ్మిది పరుగులు చేసిందనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.